అంతర్జాతీయ అందాల పోటీల్లో భారత్కు చెందిన జారా శతవరి వందల మందిని వెనక్కి నెట్టి టాప్ 10లో ఒకరిగా నిలిచింది. ఇందులో మతలబ్ ఏంటంటే ఈ జారా అమ్మాయి కాదు, అసలు మనిషే కాదు, కృత్రిమ మేధతో సృష్టించిన ఓ డిజిటల్ భామ. నిజమైన అమ్మాయిలు కాదంటే నమ్మశక్యం కానీ ఈ ఊహాసుందరుల కోసం ఫ్యాన్ వ్యూ అనే సంస్థ అందాల పోటీలకు సిద్ధమైంది. మిస్ వరల్డ్ పోటీల్లాగే ఇందులో గెలిచిన వారికి Miss AI టైటిల్ ఇవ్వనుంది. ప్రపంచంలో ఈ తరహా పోటీ ఇదే తొలిసారి. ఈ పోటీల్లో పలు దేశాల నుంచి 1500 మంది ఏఐ మోడల్స్, ఇన్ఫ్లుయెన్సర్లు పోటీపడ్డారు. వీరి నుంచి టాప్ 10 ఫైనలిస్టులను ఎంపిక చేయగా భారత్కు చెందిన జారా అందులో చోటు దక్కించుకుంది. భారత్లోని ఓ మొబైల్ యాడ్ ఏజెన్సీ సహా వ్యవస్థాపకుడు రాహుల్ చౌదరి జారాను సృష్టించారు. ఈమె ఓ వెబ్సైట్ను నిర్వహిస్తూ మహిళలు ఎక్కువగా ఎదుర్కొనే సమస్యలపై అవగాహన కల్పిస్తోంది. న్యాయ నిర్ణేతలు ఈ భామల చూపులు, ఉపయోగించిన సాంకేతికత, సోషల్ మీడియాలో అవి చూపుతున్న ప్రభావం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని విజేతను ఎంపిక చేస్తారు.